హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో బంగారం పెట్టే వారందరికీ కూడా ఇక ఆర్బీఐ నిర్ణయం అయితే తీసేసుకుంది. 9 కొత్త రూల్స్ అయితే కనుక ప్రతిపాదించారు. జూన్ 1 నుంచి కొత్త రూల్స్ అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా బంగారం పైనే కాకుండా ఆర్బీఐ మరో గుడ్ న్యూస్ చెప్తోంది, వెండిపై కూడా లోన్స్ అయితే ఇస్తామని. సో అది ఎలాంటి వెండి మీద లోన్ అయితే ఇస్తారు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీరు ఒక లైక్ చేశారంటే ఆ లైక్ వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా చూస్తే కనుక బంగారం రేటు ఆకాశాన్ని అంటుతోంది. ఈ సమయంలో అయితే ఆర్బీఐ కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా అమలు చేస్తుంది. ముఖ్యంగా బ్యాంకులో లోన్లు పెట్టి మీద కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే తీసుకొస్తుంది. నిపుణుల సూచనల ప్రకారం ఆర్బీఐ బంగారు ఆభరణాలు తాకట్టు పెట్టుకుని ఇచ్చే రుణాల కోసం ప్రామాణిక నిబంధనలు ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ స్థిరమైన మార్గదర్శకాలు రుణ పరిమితులపై స్పష్టతను అందించడం ద్వారా రుణగ్రహీతలకు, అంటే ఎవరైతే లోన్లు పెట్టుకుని అంటున్నారో వారందరికీ కూడా ప్రయోజనం చేకూరుస్తాయి అంటున్నారు. ఆర్బీఐ ప్రతిపాదించిన ముఖ్య మార్పులు ఇవి ఏంటి అని చూసినట్టయితే కనుక 9 కీలక మార్పులు అయితే ప్రకటించింది ఆర్బీఐ. లోన్ టు వాల్యూ నిష్పత్తి 75%కే పరిమితం అంటున్నారు. అంటే ఫస్ట్ చూస్తే ఆర్బీఐ ముసాయిదా మార్గదర్శకాలన్నీ కూడా బంగారు రుణాలకు ఎల్టీవీ నిష్పత్తిని, అంటే మీకు లోన్ ఇచ్చే నిష్పత్తి ఏంటంటే 75%కే పరిమితం చేయాలని ప్రతిపాదిస్తున్నాయి. అంటే బంగారం వాల్యూలో మీది 1 లక్ష రూపాయలు బంగారం ఉన్నట్లయితే 75% మాత్రమే మీకు 75,000 వరకు లోన్ అయితే ఇస్తారు. మీ బంగారం విలువ 100 రూపాయలు అయితే బ్యాంక్ లేదా ఎన్బిఎఫ్సి 75 రూపాయల వరకే లోన్ అయితే ఇవ్వగలవు. అంటే 1,00,000 రూపాయలు బంగారం పెడితే 75,000 రూపాయల వరకు రావడం జరుగుతుంది. ఒకవేళ 50,000 రూపాయలకు పెట్టినట్టయితే కనుక అందులో 75% మాత్రమే ఇస్తారు. 37,000 ఆ రేంజ్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కోవిడ్-19 మహమ్మారి సమయంలో తాత్కాలికంగా ఎల్టీవీని 80% పెంచినప్పటికీ, అంటే కోవిడ్ టైంలో అందరూ డబ్బులు లేక బంగారం గోల్డ్ లోన్లు అవి పెట్టుకున్నారు కాబట్టి అప్పట్లో 80% ఇచ్చేసేవారు. అంటే 1,00,000 రూపాయలు బంగారం పెడితే 80,000 దాకా లోన్ ఇచ్చేసేవారు. ఇప్పుడు అన్నీ కూడా మార్చేశారు. ఇక అలాగే బంగారం మీరు పెట్టాలంటే మీరే యజమానులని రుజువు తప్పనిసరి అంటున్నారు. ఎవరైతే బంగారం పెడతారో యాజమాన్య రుజువును తప్పనిసరిగా సమర్పించాలి. కొనుగోలు రసీదులు అందుబాటులో లేకపోతే ఒక డిక్లరేషన్ అని ఇవ్వాలి. అంటే ఇప్పుడు పాత బంగారాలు చాలా ఉంటాయి, ఎక్కడ ఈ షాపుల్లో కొన్నా ఏం కాదు. ఇప్పుడు వాటన్నిటికీ బిల్స్ అంటే అందరూ ఎక్కడ తీసుకొస్తారు, అలా అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మీరు ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అక్కడ ఇచ్చే ఫామ్స్లో ఈ బంగారం యజమాని నేనే తీసుకున్నాను ఒక డిక్లరేషన్ అయితే ఇవ్వాలని చెప్తున్నారు. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెడితే మీరే యజమాని కింద గోల్డ్ లోన్ ఇస్తారు. ఒకవేళ తాకట్టు పెట్టిన బంగారం యాజమాన్యంపై కనుక సందేహం ఉంటే ఈ బ్యాంకులు లోన్ ఇవ్వకూడదని ముసాయిదా పేర్కొంది. అంటే రూల్స్లో ఒకవేళ బ్యాంకు వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చి మీ బంగారు యజమాని మీరా కాదా, ఎంత బంగారం అక్కడ ఏమైనా డౌట్ అడిగినప్పుడు మీరు క్లారిటీగా చెప్పలేకపోతే బ్యాంకు వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే కనుక లోన్ ఇవ్వక్కర్లేదని చెప్తుంది. ఇక అలాగే ప్యూరిటీ సర్టిఫికేట్, రుణదాతలు బంగారం యొక్క స్వచ్ఛత, బరువు మినహాయింపులు ఇదంతా వివరిస్తూ ధృవీకరణ పత్రాన్ని జారీ చేయాలంటున్నారు. తాకట్టు పెట్టిన బంగారం స్వచ్ఛత, బరువు విలువను తెలియజేస్తూ రుణగ్రహీతలందరికీ కూడా ఒక ధృవీకరణ పత్రం అందించాలి. అంటే ఎవరైతే లోను మీరు పెట్టుకుంటున్నారో ఆ లోన్ పెట్టుకున్నప్పుడు మీకు బ్యాంకుల తరపు నుంచి ఒక పత్రం ఇస్తారు. అంటే దాని బరువు ఎంత ఉంది, క్వాలిటీ ఎంత ఉంది, మీకు స్వచ్ఛత ఎంత ఉంది, అంటే ఎంత మంచి బంగారం ఏంటి అన్నీ కూడా ఒక డీటెయిల్గా ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఇది లోన్లు పెట్టుకునే వరకు కూడా ఆమోదయోగ్యంగా ఉంటుందని చెప్పి నిర్ధారిస్తుంది. వాళ్ళకు కూడా బెనిఫిటే, మంచి క్వాలిటీగా మళ్ళీ లోన్ మీరు క్లియర్ చేసుకునేటప్పుడు నెక్స్ట్ టైం కూడా అది పనిచేస్తుంది. ఇక అలాగే నిర్దిష్ట రకాల బంగారానికే రుణాలు, అంటే అన్ని బంగారాలకి లోన్ ఎవరు, 22 క్యారెట్లు అంతకంటే ఎక్కువ స్వచ్ఛత కలిగిన బంగారు ఆభరణాలకు మాత్రమే బ్యాంకులు లోన్స్ అయితే ఇస్తాయి. అలాగే బ్యాంకుల్లో కొన్ని గోల్డ్ నాణేలు అమ్ముతారు. కొన్ని బ్యాంకులు ఏంటంటే బంగారు నాణేలు అమ్ముతాయి, అటువంటి వాటికి కూడా రుణాలు అయితే ఇస్తారు. ఎంఎంటీసీ ద్వారా తయారైన ఇండియా గోల్డ్ కాయిన్స్ అర్హత పొందాలంటే వాటిని బ్యాంకుల ద్వారా విక్రయించి పైన ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. అంటే 22 క్యారెట్ కంటే తక్కువ కనుక మీరు గోల్డ్గా ఏదైనా క్వాలిటీ గోల్డ్ ఇస్తే కనుక అలాంటి వాటి మీద ఎవరు 22 క్యారెట్ మినిమం ఉండాలి. లేదా బ్యాంకు నుంచి తీసుకున్న గోల్డ్ కాయిన్స్ అయ్యి సర్టిఫికేటెడ్ గోల్డ్ కాయిన్స్ అమ్ముతారు, అటువంటి వాటిపై కూడా లోన్స్ ఇస్తారు. ఇక త్వరలో వెండిపై కూడా లోన్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. కనీసం 925 స్వచ్ఛత కలిగినటువంటి వెండి ఆభరణాలు అలాంటివి అన్నా ఉన్నా, లేదా బ్యాంకులు విక్రయించిన వెండి నాణేలు, బ్యాంకుల్లో కూడా వెండి నాణేలు అమ్ముతారు కదా, అలాంటివి అన్నా ఉన్నా రుణాలు తీసుకోవచ్చు. అయితే బ్యాంకులు ప్రత్యేకంగా ముద్రించి ఇచ్చిన వెండి నాణేలకు మాత్రమే రుణాలు అనుమతించబడతాయి. కొన్ని స్పెషల్ నాణేలు ఉంటాయి, అటువంటి వాటికి బ్యాంకుల్లో కొనుక్కుంటే లోన్స్ అయితే ఇస్తారు. లేదా మీ దగ్గర స్వచ్ఛత కలిగిన వెండి ఆభరణాలు ఉంటే కొంచెం మినిమం 925 స్వచ్ఛత కలిగి ఉండాలని చెప్తున్నారు. గోల్డ్లో ఎలాగే మనం 22 క్యారెట్ 24 క్యారెట్ ఇందులో ఎలా కౌంట్ చేస్తారు, అటువంటి వెండి ఆభరణాల మీద కూడా లోన్స్ అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇక అలాగే తాకట్టు బరువుపై పరిమితులు, ప్రతి రుణగ్రహీతకు 50 గ్రాముల బంగారు నాణాల పరిమితిని అయితే ప్రతిపాదించింది. అయితే వ్యక్తిగత బంగారు వస్తువులపై నిర్దిష్ట పరిమితులు లేవు, నాణాలు మినహా అని చెప్పి ఆయన అయితే స్పష్టం చేశారు రూల్స్లో. అంటే బంగారు నాణాలు ఎవరైనా కనుక మీరు బ్యాంకుల్లో తీసుకున్న నాణాలు పెడితే 50 గ్రాముల మించి మీకు 50 గ్రాముల మించి బ్యాంకులో లోన్ పెట్టుకోవడానికి అవ్వదు. ఒకవేళ మీరు మీ ఓన్ బంగారం, మామూలుగా మన ఇంట్లో బంగారం కానీ పెడితే కిలో వరకు కూడా లోన్ అయితే ఇవ్వడానికి అవకాశం ఉంది. 1 కేజీ బంగారు ఆభరణాల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తారు. నాణాలు అయితే 50 గ్రాముల వరకు ఇస్తారు. ఇక అలాగే నెక్స్ట్ లోన్ చూసుకుంటే తాకట్టు పెట్టిన బంగారం తక్కువ స్వచ్ఛతతో ఉన్నప్పటికీ దాని విలువ 22 క్యారెట్ల స్వచ్ఛత ఆధారంగానే నిర్ణయించబడుతుందని చెప్తున్నారు. ఇక అలాగే విరమణ రుణ ఒప్పందాలు తప్పనిసరి. ఒకవేళ లోన్ పెట్టుకున్న వారు ఎవరైతే ఉంటారో పూర్తి తాకట్టు వివరాలు, వేలం ప్రక్రియలు, నోటీసు వ్యవధి, తిరిగి చెల్లింపు సమయాలు, రుణగ్రహీతకు వర్తించే అన్ని ఛార్జీలను రుణ ఒప్పందంలో చేర్చాలి. ఇది పారదర్శకతను పెంచుతుంది అంటున్నారు. అంటే మనం బంగారం లోన్ పెట్టుకున్నప్పుడు సాధారణంగా ఎంత ఇస్తారండి, గ్రాముకి ఎంత ఇస్తారు ఏంటని అడుగుతాం, లోన్ తీసేసుకోవడం, వచ్చాడు మళ్ళీ సంవత్సరానికి ఎప్పుడో కట్టమని చెప్తూ ఉంటారు. అలా కాకుండా పూర్తి వివరాలు తెలియచేయాలంటున్నారు. ఎవరైతే లోన్ పెట్టుకుంటున్నారో వారికి బ్యాంకు వారు ఖచ్చితంగా మీరు ఎంత లోన్ పెడుతున్నారు, ఎంత వస్తుంది, తిరిగి ఎప్పుడు మీరు ప్రతి టైంకి కట్టాల్సిందే ఉంది, అలాగే ఒకవేళ మీకు సరిగ్గా కట్టకపోతే వడ్డీ ఎంత పడుతుంది, అలాగే ఒకవేళ మొత్తానికి బంగారం రిలీజ్ చేసుకోకపోతే వేలం ఎలా వేస్తారు, ఇవన్నీ కూడా ఆ టైం ఎంత టైం ఇస్తారు ఏంటి అన్నీ కూడా మీకు ఇచ్చే ఒప్పందంలో క్లియర్గా చెప్పి చేయాలని చెప్తున్నారు. ఇదైతే క్లారిటీ ఉంటుంది, ఆ లోన్ పెట్టుకున్న వాళ్ళు కూడా మరింత క్లారిటీ ఉంటుంది. ఇక అలాగే సకాలంలో బంగారం విడుదల. రుణం పూర్తిగా చెల్లించేసిన 7 పనిదినాల్లోపు, అంటే మీరు గోల్డ్ లోన్ డబ్బులు మొత్తం కట్టేసి మా గోల్డ్ మాకు ఇచ్చేయండి అంటే 7 పనిదినాల్లోపు అంటే వారం రోజుల్లో బంగారం తిరిగి ఇవ్వాలి. ఒకవేళ ఆలస్యం జరిగితే ఈ గోల్డ్ లోన్ పెట్టుకున్న వారు ఎవరైతే ఉంటారో కస్టమర్కి రోజుకి 5,000 రూపాయలు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఈ కొత్త నిబంధనలు కనుక అమల్లోకి వస్తే బంగారం మా లోన్స్ మరింత పారదర్శకంగా బాగుంటాయని చెప్పేసి చెప్తున్నారు. ఇద్దరికీ ప్రయోజనం చేకూరుతుందని RBI అయితే భావిస్తుంది. త్వరలోని రూల్స్ అన్నీ కూడా ప్రస్తుతం బ్యాంకులన్నిటికీ కూడా ఇవి అయితే పంపించబోతున్నారు. అధికారికంగా త్వరలోనే ఇవన్నీ ప్రకటించబోతున్నారు.